డిఆర్ న్యూస్ కు స్వాగతం. రిపోర్టర్ ఎం దుర్గారావు. సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శనివారం స్థానిక పాత బస్టాండ్ సెంటర్లో దివంగత భారత జాతీయ నేత డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఆటో యూనియన్ నాయకులు, ఆటో డ్రైవర్లు భారీ సంఖ్యలో తరలివచ్చి దివంగత నేత జగజ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించారు. జోహార్ జగజ్జీవన్ రామ్, జగజ్జీవన్ రామ్ అమర్ రహే అంటూ భారీ ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సుఖీభవ ట్రస్ట్ సభ్యుడు నేదునూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ దివంగత జాతీయ నేత బాబు జగజీవన్ రామ్ భారతావనికి ఉప ప్రధానిగా బాధ్యతలు నిర్వహించి రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, దళితుల, మహిళల హక్కులను దిశా నిర్దేశం చేసిన మహనీయులని కీర్తించారు. మరోవైపు శ్రీనివాస్ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అందించే ప్రజా సేవలు గురించి ప్రస్తావించారు. సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నాగిరెడ్డి వెంకన్న పేదలకు ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నారని, ప్రతి నెల నాలుగో మంగళవారం మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేసి నెలకు సరిపడా మందులు సైతం ఇస్తున్నారని తెలిపారు. సమాజ సేవ పట్ల ఒక సాధారణ వ్యక్తి వెంకన్న స్ఫూర్తి అందరికీ ఆదర్శనీయమన్నారు. కార్యక్రమంలో సుఖీభవ ట్రస్ట్ చైర్మన్ నాగిరెడ్డి వెంకన్న, నేదూరి శేషగిరి, ఈత ప్రసాదు, కొయ్య బంగారు బాబు, ఆటో యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారికి, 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 జోహార్.
అందరూ ఎలా చూడండి.
జోహార్ జోహార్ బాబు జగజ్జీవన్ రావు గారికి జోహార్, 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 జోహార్.
సమరయోధుడు, ఉప ప్రధాని, అలాగే సామాజిక న్యాయ సాధన కొరకు విపరీతమైన కృషి చేసిన మన బాబు జగజ్జీవన్ రావు గారికి ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ నివాళులు అర్పిస్తుంది. పాత బస్ స్టాండ్ రామచంద్రపురంలో ఉన్న ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ మరి ప్రతిరోజు వృద్ధులకు భోజన సదుపాయం ఏర్పాటు చేసింది.
వివిధ ప్రాంతాల నుంచి హాస్పిటల్కి వచ్చేటువంటి వారికి, మార్గమధ్యంలో మరి సమయం మించిపోయినటువంటి వారికి, ఆకలిగా ఉన్న వృద్ధులకు, అనాథులకు, చిన్నపిల్లలకు అందరికీ కూడా ఎవరొచ్చినా అన్నదాత సుఖీభవ అన్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా ప్రతిరోజు ఉచిత భోజన స- సదుపాయం కల్పించింది ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్. అలాగే మరి సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ ప్రతి నెల నాలుగో మంగళవారం అనేక మంది అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, ముఖ్యంగా బీపీ, షుగర్ వ్యాధిగ్రస్తులకి ఉచితంగా మరి నెలకు సరిపడా మందులు ఇస్తుంది. అంతేకాకుండా ఆ, పంటి నొప్పితో బాధపడుతున్న వారికి, కంటి నొప్పితో బాధపడుతున్నటువంటి వారికి, హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉన్న వారికి, అలాగే స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి, ఎముకలతో బాధపడుతున్నటువంటి, ఎముకల అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి కూడా ఉచిత వైద్యం ఈ సుఖీభవ చారిటబుల్ ట్రస్ట్ అందిస్తుంది. మరి నాగిరెడ్డి వెంకన్న గారి సమక్షంలో పది మంది సభ్యులు కలిసి పంతొమ్మిది రెండు వేల
జగజీవన్ రావు ఆ నూట పదిహేడవ జయంతి సందర్భంగా ఆ మహానుభావుని స్మరించుకోవడం మాకెంతో ధన్య ధన్యకరమైన దినముగా భావిస్తున్నాం. ఆ, ఒక దళితులకే కాదు, ప్రతి ఒక్కరికి కూడా సామాజిక న్యాయం చేకూర్చే విధముగా తన కేంద్రంలో ఎన్నో ఉన్నతమైన పదవులు చేస్తూ, అలాగే భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధానిగా ఒక దళితుడు ఎన్నికవడం మాకెంతో స్ఫూర్తిదాయకము. ఆయన యొక్క ఆయన స్ఫూర్తి భావితరాలకు ఒక మార్గంగా, ఒక ఒక సూచనగా మేము భావిస్తున్నాం. అలాగే ఆ యొక్క ఆ సేవలను మేము స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, ప- పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ, మాది సిద్ధి వినాయక ఆటో యూనియన్ ఆ, టౌన్ నాయకులు, అలాగే ఆ, ఆటో యూనియన్ ప్రెసిడెంట్ సాయి గారు, అలాగే మా కా- కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆ, ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.